Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో ఒక స్పెషలిస్ట్ని హైర్ చేసుకున్నారంట మీకోసమే. ఎవరతను, ఎందుకు హైర్ చేసుకున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? ఏంజిల్స్, హైయర్ సెల్ఫ్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో ఒక స్పెషలిస్ట్ని హైర్ చేసుకున్నారంట. ఎవరతను? ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, ఎవరతను, ఎవరు హైర్ చేసుకున్నారు? పాస్ట్ పర్సన్ అండి, పాస్ట్లో మీతో గొడవ పెట్టుకున్న వాళ్ళు అండ్ తిరిగి వర్క్ ఆన్ చేస్తున్నారంట. సో వాళ్ళు అనుకుంది ఏది జరగట్లేదు, వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా బాధ పెట్టలేకపోతున్నారు అని చెప్పి దారి లేదు వాళ్ళకి, అందుకని ఒక పాస్ట్ పర్సన్ని హైర్ చేసుకున్నారంట. పాస్ట్ పర్సన్ మన కలెక్టివ్కి తెలుసా ఏంజిల్? వాళ్ళ పని తలకిందులు అవ్వకూడదని చెప్పి మిమ్మల్ని అడ్డు తప్పించాలని ఆలోచిస్తున్నారంట. మిమ్మల్ని బ్లేమ్ చేసి మీరు ఏదో తప్పు చేశారని చెప్పి అందరినీ నమ్మించే విధంగా ప్రయత్నిద్దాం అనుకున్నారు. బట్ వాళ్ళకి ఏ రకంగా కూడా దారి లేదు, వాళ్ళకి ఏ రకంగా కూడా దారి లేదండి. ఎవరా స్పెషలిస్ట్ ఏంజిల్? ఎస్, కన్ఫర్మేషన్, దారి లేదు, డబుల్ కన్ఫర్మేషన్ అండి. అండ్ మీరేంటి అంటే మీ పేరుని ఆపడానికి, మీరు మీ లైఫ్ని అంటే మీ యొక్క నేమ్ ఏదైతే మీకు ఉందో దాన్ని ఆపడానికి వాళ్ళకి ఏం చేయడానికి లేదు, న్యూ బిగినింగ్ లేదు. అంటే వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరండి. ఎస్, మనీ ఇచ్చి ఒక అతన్ని 10 నెంబర్ సిగ్నిఫికెంట్ 210 2 10 20 20,000 2 lakhs 20 lakhs ప్రాపర్టీకి సంబంధించి అయి ఉండొచ్చు. మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయాలని చెప్పి ఏదో ఒక దారిని క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు, కానీ దారి లేదు. వాళ్ళు అనుకున్నది కూడా క్రియేట్ చేయలేకపోతున్నారు, ఏ రకంగా కూడా క్రియేట్ చేయలేకపోతున్నారండి. ఇంకా డీటెయిల్గా చూద్దాం, ఎవరా స్పెషలిస్ట్, ఆ స్పెషలిస్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఆ స్పెషలిస్ట్ ద్వారా ఎందుకు హైర్ చేసుకున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకే? ఇంకా డీటెయిల్గా ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఎవరా స్పెషలిస్ట్ అండ్ ఏం చేద్దాం అనుకున్నారు? జలసితో ఒక ఫీమేల్ అండి, మిమ్మల్ని బ్రేక్ చేద్దాం అనుకున్నారంట మనీ కోసం అండ్ గోల్డ్ కోసం. జాబ్లెస్ అండి, తను ఒక జాబ్లెస్, తనని హైర్ చేసుకున్నారు. మీకు ఇంత డబ్బులు ఇస్తాము, ఇంత బంగారం ఇస్తాము, సో వాళ్ళని ఎలాగైనా హార్ట్ బ్రేక్ చేయాలి, వాళ్ళని బ్రేక్ చేసేయాలి అని చెప్పి జలస్తో తీసుకున్నారంట.
ఒక కపుల్ అండి, ఇండైరెక్ట్గా చేయించడం కోసం ఒక పర్సన్ని తీసుకున్నారంటండి, అన్నోన్ పర్సన్ని. అంటే మీకు తెలీదు, వాళ్ళకు కూడా తెలియదు, ఆ పర్సన్ని తీసుకున్నారంట. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా మీ గురించి అసలు ఏంటి అంటే ఎలా చీట్ చేయాలి అని ఆలోచిస్తున్నారంట, ఏ విధంగా మీరు చేస్తున్న పనిని ఆపాలి అని చెప్పి. ఇంకా చెప్పండి ఏంజిల్. వాళ్ళ జెలస్ మిమ్మల్ని ఏమీ చేయలేదండి. ఏదైతే ఉందో వాళ్ళ జెలస్ మిమ్మల్ని ఏమీ చేయలేదు. తిరిగి రీకన్సైల్ అవ్వాలని పాస్ట్ పర్సన్ ట్రై చేస్తున్నారండి. And hotel is a significant. వాళ్ళు షేమ్గా ఫీల్ అయ్యారు అని చెప్పి, షేమ్గా ఫీల్ అయ్యేలా చెయ్యాలి అని చెప్పి మీటింగ్ పెట్టుకున్నారు. కానీ ఆ మీటింగ్ అనేది వర్క్ అవ్వలేదు. వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది జరగలేదండి. మైండ్ గేమ్స్ ఆడి మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకున్నారు, బట్ అది జరగలేదు. ఇంకా చెప్పండి ఏంజిల్, ఈ కపుల్ విషయంలో ఏంటి? కపుల్ గురించి మనీ కోసం చేస్తున్నారంటే ఇదంతా. వాళ్ళకి ఎవరు ఇస్తున్నారు angel money? Life insurance. Okay, వాళ్ళు డార్క్ ఎనర్జీస్ చేస్తున్నారండి మనీ కోసము. ఏంటి అంటే మీరు లైఫ్లో సెటిల్ అయిపోతారు, మీ పిల్లలు వాళ్ళ మ్యారేజ్ అని హోము అని చెప్పి సెటిల్ అయిపోతారు అని చెప్పి మీ ల్యాండ్ ఫీల్డ్స్ ఏదైతే ఉందో మీ యొక్క మీరు యూజ్ చేసింది ఏదైతే ఉన్నాయో దాన్ని తీసుకెళ్ళి చేస్తున్నారంటండి. మీ లైఫ్లోకి ఎవరు రాకుండా అండ్ వచ్చిన వాళ్ళు కూడా గొడవ పెట్టుకొని వెళ్ళిపోయేలాగా. అండ్ ఏంటి అంటే డిస్ట్రాక్షన్స్ క్రియేట్ చేయటం, మైండ్ గేమ్స్ ఆడటం అండ్ ఉన్నవి లేనివి మైండ్ కంట్రోల్ చేయటం, ఈ విధంగా చేస్తున్నారంట. అండ్ సోషల్ మీడియాలో మీరు చేసే పనులన్నీ చూస్తున్నారంటండి. సో చూసి వాళ్ళ కడుపు నొప్పి ఆపుకోలేక ఎలాగన్నా సరే మిమ్మల్ని తప్పించేసి అండ్ పాస్ట్లో జరిగిన ఒక ఇన్సిడెంట్స్ వల్ల, కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల వాళ్ళు అలా చేసుకున్నారు అని చెప్పి రివెంజ్ తీర్చుకోవాలి అనుకుంటున్నారంట. హోమ్ పర్సన్ మీద అండి, మీ ఇంట్లో ఉన్న వాళ్ళ మీద రివెంజ్ తీసుకోవడం కోసం వాళ్ళు మీకు లైఫ్ లేకుండా చేద్దాం అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, వీటి గురించి ఏం చెప్తాం అనుకుంటున్నారు? ఆ స్పెషలిస్ట్ ఎవరు ఏంజిల్? స్పెషలిస్ట్ ఎవరు? ఆలియన్స్ అండి, వాళ్ళు మీకు తెలీదు. ఇంకా చెప్పండి ఏంజిల్, ఫ్యూచర్లో డైరెక్ట్గా కనిపిస్తారా? మీరు లైట్గా ఉన్నారని చెప్పి, అంటే మీకు నేమ్ ఫేమ్ ఉందని, మీ సమాజంలో గౌరవం ఉందని, వాళ్ళ ముందు మీరు మీ ముందు వాళ్ళు దేనికి పనిచేయట్లేదని చెప్పి ఇదంతా చేస్తున్నారంట.
రీకన్సిలేషన్ కోసం చూస్తున్నారండి, సీరియస్గానే చూస్తున్నారు. బట్ ఇంటెన్షన్స్ అనేవి పూర్గా లేవు. ఎస్, వాళ్ళు ఏంటంటే రీకన్సైల్ అయ్యి తిరిగి మళ్ళీ మీతో రిలేషను, ఫ్రెండ్షిప్ లేదా పార్ట్నర్షిప్ చేసి బ్యాక్ ఎండ్లో మీ గురించి మీ ఎనర్జీ వైజ్ స్వైపింగ్స్ చేసి మీరు యూజ్ చేసిన థింగ్స్ తీసుకెళ్ళి డార్క్ ఎనర్జీస్ వాడి ఆర్గనైజ్డ్గా ప్లాన్ చేసి చేద్దాం అని అనుకుంటున్నారంట. ఓకే, మీ లైఫ్లో పాత వాళ్ళని తిరిగి అలో చేసే ముందు ఆలోచించండి, ఓకేనా? సీక్రెట్స్ అనేవి తెలిసిపోతున్నాయి అని అనుకుంటున్నారంట. మీకు వాళ్ళ గురించి సీక్రెట్స్ తెలిసిపోతున్నాయి అని అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్. అందుకని చెప్పి ప్లాన్ చేస్తున్నారండి, ఎలాగైనా సరే మీ లైఫ్లోకి రావాలి, వచ్చి ఎస్ ఎలాగైనా మీ డిజైర్ లైఫ్ని మీకు లేకుండా చేయాలి. అండ్ ఈ డిజైర్స్ ఏదైతే ఉన్నాయో థాట్స్, ఫీలింగ్స్, ఇంటెన్స్ ఫీలింగ్స్ అనేవి డార్క్ ఎనర్జీస్ ద్వారా వచ్చేలా చేస్తున్నారంట. చేసి మీరు చేస్తున్న పనిని డైవర్ట్ చేసి తర్వాత ఫ్యూచర్లో మీరు బాధపడేలా చేయాలి అని చెప్పి వీటి వల్ల అని ప్లాన్ చేస్తున్నారట. Irrespective of the gender, male అయినా ఫీమేల్ అయినా అండి, ఓకేనా? ఒక ట్రాప్, ఎమోషనల్ ట్రాప్ చేస్తున్నారంట. మీ ఎమోషన్స్ని క్యాచ్ చేసుకొని ఈగో ద్వారా మీ లైఫ్ ఎలా అయినా స్పాయిల్ చేయాలి అని చెప్పి. సో వాళ్ళ ఇంటెన్షన్స్ అన్నీ పక్కన పెట్టేసి వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ ఎమోషన్స్ అన్నిటిని పక్కన పెట్టేశారు. అండ్ వాళ్ళకి తెలిసి వాళ్ళు చేస్తుంది తప్పు అని, బట్ మనీ కోసం ఇదంతా చేస్తున్నారు వాళ్ళు. మౌంటైన్ ఏరియాస్లో అనుకున్నారు, జరగలేదు. Yes, intuition correct. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని ఏంజల్స్ చెప్తున్నారండి, ఓకేనా? ఈ పర్సన్ వల్ల మన కలెక్టివ్కి ఏదైనా ప్రాబ్లమా ఏంజిల్? ఈ పర్సన్ వల్ల మన కలెక్టివ్కి ఏదైనా ప్రాబ్లమా? అవకాశంగా తీసుకొని చాలా స్ట్రాంగ్గా అవకాశంగా తీసుకొని హార్ట్ బ్రేక్ చేయాలి అని చూస్తున్నారంట. అవకాశం లేదండి, మిమ్మల్ని సాడ్ చేయలేరు. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
Intuition correct. Yes, హోమ్లోనే, మీ హోమ్లోనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీ హోమ్లోనే మీకు అగనిస్ట్గా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, మీ హోమ్లోనే మీరు రిగ్రెట్ ఫీల్ అయ్యేలా చేయాలి. ఇంటెన్స్ ఫీలింగ్స్ థాట్స్ ద్వారా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అనేవి జరిగాయి, సో పోయింది అని చెప్పి, లైఫ్ అనేది పోయింది అని మీరు ఫీల్ అవ్వాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? అందుకని చెప్పి డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేస్తున్నారంట మీ సెలబ్రేషన్ తలకిందులు చేయడానికి. బట్ వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు, మీ సెల్ఫ్ కేర్ తీసుకునేలా చేయలేరు, అండ్ మీ నేమ్ని వాళ్ళు కట్ చేయలేరు. ఎస్, మిమ్మల్ని తలకిందులు చేసి స్టక్ అయ్యేలాగా చేయడానికి అవకాశం, ఇదొక అవకాశం అని అనుకుంటున్నారంట. నియర్ ఫ్యూచర్ ఈ విషయంలో మిస్ అవ్వదు. ఏం మిస్ అవ్వదు ఏంజిల్? వెనక్కి తిరిగి చూసేలా చేయకపోవడం మిస్ అవ్వకూడదు. మిస్ అవ్వదు అని డబ్బులు తీసుకున్న అతను చెప్పారంట ఈ పర్సన్. మరి ఏం జరుగుద్ది ఏంజిల్ మన కలెక్టివ్ విషయంలో? మీ విషయంలో ఓవర్ బర్డన్ అవ్వదండి, కంగ్రాచులేషన్స్. ఇంకా చెప్పండి ఏంజిల్స్. హ్యాపీ ఎండింగ్, పక్కాగా హ్యాపీ ఎండింగ్. డివైన్ కట్ చేసేసారండి, డివైన్ కట్ చేసేసారు, మీ గాడ్నెస్ కట్ చేసేసారు. ఈ ప్లాన్ ద్వారా మిమ్మల్ని సాట్ చేయడం మీ గాడ్నెస్ కట్ చేసేసారు. వాళ్ళు ఏ రకంగా కూడా ఎన్ని టాక్టిక్లు వాడినా, ఎన్ని డార్క్ ఎనర్జీస్ వాడి మేము సబ్ కాన్షియస్ మైండ్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేసినా, వాళ్ళు ఎంత ఇదిగా రెడీ చేసినా, వాళ్ళ మనుషుల్ని వాళ్ళ పనుల్ని ఎంతలా బ్రెయిన్ వాష్ చేసి చేసినా అదేది కూడా వర్క్ అవ్వదు. మిమ్మల్ని మ్యానిపులేట్ చేయగలరేమో, మీ థాట్స్ని మీకు కొంచెం సేపు హెడేక్ వచ్చేలా చేయగలరేమో, కానీ దేవుణ్ణి మ్యానిపులేట్ చేయలేరు కదా. సో డివైన్ అనేది ఆల్వేస్ ఎప్పుడు చూస్తూనే ఉంటారు, ఓకేనా? దేవుని కళ్ళు కప్పి ఎవ్వరూ ఏమీ చేయలేరు. వాళ్ళ నాటకాలు అన్నీ కూడా చుట్టూ ఉన్న జనాలకి డైరెక్ట్గా దొరకకుండా, పోలీసులకి కనిపించకుండా మాత్రమే, సాక్ష్యాలు దొరకకుండా మాత్రమే. అది ఎలాగో దొరికి తీరుతుంది, వాళ్ళు చేస్తున్న పనులన్నీ తెలిసి తీరుతాయి. కాబట్టి వాళ్ళు ఏ రకంగా కూడా తప్పించుకోలేరు. ఒక రకంగా లైవ్లో వాళ్ళు క్రైమ్ చేస్తున్నట్టే, ఓకేనా? సో వాళ్ళ కర్మ మీ జోలికి వస్తే వాళ్ళ కర్మ అనేది వాళ్ళు అనుభవించకుండా ఉండలేరు, ఓకేనా? వాళ్ళు పరిగెడుతున్నారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, వాళ్ళ కర్మను వాళ్ళు అనుభవించడానికి. అండ్ మీరైతే సేఫ్ అండి, అండ్ మీ ఫ్యామిలీ కూడా సేఫ్. అండ్ ఈవెన్ ఎవరైతే గాడ్నెస్ ఉన్నారో, మీ కులదైవం ఉండొచ్చు, మీ అమ్మవారే ఉండొచ్చు, ఎవరైతే మీరు కొలుచుకుంటున్నారో మీ ఏంజిల్స్ అయి ఉండొచ్చు, వాళ్ళు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేశారు. అండ్ ఈ స్కెచ్ని దీంట్లో ఉన్న పర్సన్స్ని అందరినీ కూడా కట్ చేసేసారు, ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.